నమస్తే, నా పేరు రెడ్డి శ్రీనివాస్. ఈరోజు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన ప్రజా అభిప్రాయ సేకరణ సందర్భంగా నిజంగా చాలా ఏండ్లకెళ్ళి దాదాపు ఒక 70 సంవత్సరాలకెళ్ళి ఈ కొడంగల్ కానీ నారాయణపేట కానీ నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న ఈ శుభ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజల ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వెనుకబడిన ప్రాంతం, వలసలకు ఆవాసమైన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలి. కృష్ణానదికి వెళ్ళి ఈ ప్రాంతాన్ని, కృష్ణానదిలో ఉన్నటువంటి నీటిని తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనే ఆలోచనతోని మొట్టమొదటిసారిగా గొప్ప ప్రయత్నం చేసినందుకు కొడంగల్ ప్రజల తరపున, అదేవిధంగా నారాయణపేట మక్తల్ ప్రజల తరపున రేవంత్ అన్నకు పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది నిజం దురదృష్టం ఏంటంటే ఈరోజు పర్యావరణ అనుమతులు అనేది ఇక్కడ మీటింగ్ పెట్టడమే ఓ అర్ధరహితం. ఎందుకంటే ఎక్కడనో నల్లమల ఫారెస్ట్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఉత్తర దక్షిణ భారతదేశాన్ని కలిపే ఏదైతే ఆరవారి పర్వతాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే పర్యావరణ అనుమతులు ఉంటాయి. ఇక్కడ నిజంగా ఎలా ఇది ఒక మైదాన ప్రాంతం, ఇక్కడ నీళ్లు లేక, చెట్టు లేక, గుట్ట లేక ఈరోజు వలసలతో పోతున్న ప్రాంతంలో పర్యావరణ అనుమతులు అనేది అర్ధరహితం. అయినా ప్రభుత్వాన్ని గౌరవించి అదేవిధంగా యంత్రాంగాన్ని గౌరవించి ప్రజలకి ఇట్లా స్వచ్ఛందంగా చెప్తున్నారు. ఈరోజు మేమందరం ఈరోజు పార్టీలకు జెండాలకు అతీతంగా ఇక్కడ ఎలాంటి కొండలు లేవు, ఎలాంటి ఏదో మట్టికి సంబంధించిన పర్యావరణానికి సంబంధించిన అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి. కాబట్టి తక్షణమే మీ రోజు ఇట్లా ఈరోజు కలెక్టర్ ఆధ్వర్యంలో అదేవిధంగా అధికారుల యంత్రాంగాలు అందరూ వచ్చిన తర్వాత మేము స్వచ్ఛందంగా చెప్పినాం, ఇక్కడ జెండాలు లేవు, ఎజెండాలు లేవు, మా ప్రాంతానికి నీళ్లు రావాలి. గత 70 ఏళ్ళకెళ్ళి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నష్టపోయినాం, అదేవిధంగా తెలంగాణ వచ్చిన 10 ఏళ్ళు ఇట్లా నష్టపోయినాం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మాకు నీళ్లు రావాలి. అది ఈ 3 సంవత్సరాల లోపే నీళ్ళు వస్తే రేవంత్ అన్నను తిరుపతి అన్నను గుండెల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత ఈరోజు కొడంగల్ ప్రజలు తీసుకున్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు చాలామంది అనేక గ్రామాలకి వెళ్ళి వచ్చిండ్రు, కొడంగల్ నియోజకవర్గానికి వెళ్ళి వచ్చిండ్రు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళి చాలామంది వచ్చిండ్రు. కాబట్టి వాళ్ళందరి అభిప్రాయం ఇట్లా ఒకటే, ఈరోజు మాకు నీళ్లు కావాలి, ఈ ప్రాంతంలో ఉన్న కరువు కానీ, ఈ ప్రాంతంలో ఉన్న దరిద్రం కానీ కొట్టుకుపోవాలంటే నీళ్ళు ఒకటే మార్గమని ఈరోజు ప్రజలందరూ ఏకీగ్రవ తీర్మానం చేశారు. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి అన్నకు కొడంగల్ ప్రజల తరపున ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భిన్న పార్టీలు ఉన్న ఇట్లా అందరికీ ఇలా స్వచ్ఛందంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు తక్షణమే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ప్రాజెక్టుని తక్షణమే కార్యాచరణలోకి తీసుకొని వచ్చి నీళ్లు తీసుకురావాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.